pawan kalyan గారి పిలుపునందుకుని మేము గుంటూరు నుంచి కూడా వందలాది మంది ఒకసారిగా బయలుదేరి పిఠాపురం ఈ Chitrada సభకు రావడం జరుగుతుంది. ఈ గడ్డ మీద pawan kalyan గారు గెలిచినాక మేము మొదటిసారి కాలు మోపడం కూడా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. pawan kalyan గారిని గెలిపించారంటే పిఠాపురం నియోజకవర్గం ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక కొత్త రూపును సంతరించుకుంది. అదే ఊపులో ఈరోజు 12వ ఆవిర్భావ సభ నేల ఈనిందా భూమి ఈనిందా అనే స్థాయిలో ఈరోజు ఎటు చూసినా జనం 3-4 కిలోమీటర్ల ట్రాఫిక్ ఆగిపోయింది. మేము 2 గంటలైంది బయలుదేరి, కానీ ఇంకా సభకి చేరుకోవాలంటే కూడా ఎటు చూసినా జనం, ఇటు పక్క భోజనాలు, ఎండకి జన సైనికులకి ఇబ్బంది లేకుండా పుచ్చకాయలు, ఒకవైపు మజ్జిగ, ఒకవైపు మంచినీళ్ళు, ఏదైనా కానీ గోదావరి ప్రజలు janasena పార్టీ ఏ విధంగా హక్కును చేర్చున్నారో కూడా ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఈ జనసునామీ చూస్తుంటే pawan kalyan గారు మరొక 30 సంవత్సరాల పాటు ఏకచక్రాధిపత్యంతో కూడా ఈ రాష్ట్రాన్ని ఏలబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మంచి కార్యక్రమానికి కవరేజ్ అందిస్తున్న ఏబీపీ ఛానల్ వారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై janasena! జై janasena!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై janasena, జై janasena.